హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం ఒకసారి చదువుకుందాం.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఆ
తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను.
ఆ
అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను.
ఆ
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలుస్తివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కాని యాకోబు అనబడదని చెప్పెను.
హల్లెలూయా. చూడండి, ఒక మనుషుడట యాకోబు ఆ రాత్రంతా పెనుగులాడుతా ఉన్నాడు. ఎవరితో? యేసయ్యతో. ఎందుకు దేవునితో పెనుగులాడుతా ఉన్నాడు అని అంటే, ఈయనకి చాలా ఆస్తి ఉంది. ఎట్లా చాలా ఆస్తి అని అంటే చాలా వరకు చూడాలి, మేకల మంద కావచ్చు, పశువుల మంద కావచ్చు, ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా దే ఆయనకు ఆస్తి ఉన్నది. అత్తమామ నుంచి వచ్చిన కావచ్చు, తల్లిదండ్రులు సంపాదించిన. కానీ ఇక్కడ ఏంటిదనంటే ఈయనకి దీవెనకరంగా యాకోబుకు అనిపించట్లేదు. హల్లెలూయా. యాకోబుకు దీవెనకరంగా అనిపించకపోవట్లే కాకపోవడం వల్ల వీళ్ళ కుటుంబాన్ని అంతా ఆ వెంటనే కానానుకు పంపించేసి ఈయన కూర్చుండి ఏం చేస్తా ఉన్నాడనంటే దేవునితో పెనుగులాడుతా ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య దేవునితో పెనుగులాడుతూ ఏం మాట్లాడుతున్నాడు అంటే, ప్రభువా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నీ తొడగొట్టిన. అంటే యాకోబు పెనుగులాడిన సమయంలో ఏం జరుగుతుంది ఇక్కడ? యాకోబు పెనుగులాడుతా ఉంటా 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 ఉండగా కొద్ది సమయంలో దేవుడు డైరెక్ట్ దిగి వచ్చున్నాడు. వెంటనే రాగానే ఒక మనుషుడు ఆయన రూపంగా కనిపించడంతో వెంటనే ఇంకా ఆ తొడగుటి పట్టుకొని వదలకుండా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఇక నువ్వే నన్ను ఆశీర్వదించేది. ఇన్ని రోజులు నాకు ఆస్తి ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు ప్రతిది ఉంది, నాకు దుక్కిటెద్దులు ఉన్నాయి, మేకల మందు ఉన్నాయి, పశువుల మందు ఉన్నది, ఇవన్నీ ఉన్నా కానీ నాకు వ్యర్థమైన జీవితం ఉన్నది. కానీ ఇందులో నీవు లేవు దేవా, నీవు లేవు అని మాట్లాడుతున్నాడు. వెంటనే ఆ టైంలో ఏం జరిగిందనంటే యాకోబు ప్రార్థన ద్వారా అనేక కార్యాలు స్టార్ట్ అయినాయి. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇది మొదలుకొని నీ పేరు యాకోబు కాదు, ఇది మొదలుకొని నీ పేరు ఇజ్రాయేలు అని మార్చేసి ఉన్నాడు. చూడండి, ఒక దేశం పేరు ఇజ్రాయేలు, ఇజ్రాయేలు పేరు ఎవరిది? యాకోబు పేరు ఇజ్రాయేల్గా మార్చబడ్డది. హల్లెలూయా. చూడండి, చాలా వరకు మనల్ని ఎవరు దీవించాలనంటే ఈరోజు దేవుడు దీవించాలా. మనం ఏం చేస్తాం? మనుషుల ప్రేమ గురించి మనుషుల ద్వారా దీవించడము, ఈయన ద్వారా నాకు ఆశీర్వాదం వస్తుందా, ఆయన ద్వారా ఆశీర్వాదం వస్తుందా? చూడండి, చాలా వరకు మనం చూస్తున్నాం, అత్తమామలున్న ఇచ్చిన ఆస్తి, ఇంకా తల్లిదండ్రులు మిగిలిన ఆస్తి, ఇవన్నీ ఉన్నా కానీ ఆయన జీవితంలో లైఫ్లో ఫెయిల్యూర్ జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరు ఆయన తొడగొట్టి పట్టుకోవడం ద్వారా అప్పుడు ఆయనకు శ్రేష్టత కలిగింది, ఆయన హృదయములో గొప్పగా ఉన్నది. హల్లెలూయా. చూడండి, మనం ఏం చేస్తున్నాం అని అంటే దేవుడు లేడండి మన హృదయంలో. ఎవరున్నారు? అవిశ్వాసము, సాతాను, మనుషుల వైపు చూసి కృంగిపోవడము. వీళ్ళను దేవుడు హెచ్చిస్తున్నాడు, వాళ్ళను దేవుడు దీవిస్తున్నాడు, వీళ్ళను దేవుడు దీవిస్తున్నాడు. నీ హృదయం దేవునికి ఇచ్చి దేవునితో నువ్వు పెనుగులాడితే, యాకోబు ఏ విధంగా అర్ధరాత్రిలో పెనుగులాడిండో, నీవు గనుక అర్ధరాత్రి ఈరోజు పెనుగులాడితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. హల్లెలూయా. ఈరోజు నీకు ఇల్లు లేదని బాధపడుతున్నావు కావచ్చు, నీకు ఉద్యోగం లేదనుకుంటున్నావు కావచ్చు, లేకపోతే నీకు ల్యాండ్ లేదని, నీకు లేకపోతే నేను పూరి గుడిసెలో ఉంటున్నాను అనుకుంటున్నావు కావచ్చు. ఖచ్చితంగా యాకోబు పెనుగులాడినట్టు రాత్రంతా ప్రార్థన చేయి. వెంటనే దేవుడు అర్ధరాత్రి యాకోబు ఏ విధంగా అయితే పెనుగులాట చేసి ఉన్నాడో ఆ అర్ధరాత్రి ప్రార్థనల ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఒకవేళ నీవు అభిషేకం కావాలనుకుంటే అర్ధరాత్రి ప్రార్థన చేయి. నీకున్న బంధకాలు, నీకున్న చీకటి శక్తులు, నీకున్న మాంత్రిక శక్తులు కాలిపోతాయి. చూడండి, యాకోబు దేవుని తొడగుటి దొరకగానే ఇంకా కంటిన్యూషన్ గా ఆయనను ఇంకా అయ్యా నువ్వు ఆశీర్వదిస్తేనే గాని ఇంకా నేను నీ తొడగుటిని వదలనని ఆ తొడగుటిని పట్టుకొని అలానే కంటిన్యూషన్ చేస్తున్నాడు. కానీ ఈరోజు ఆయన పేరు ఇజ్రాయెల్ గా మార్చబడ్డది. హల్లెలూయా. దేవుడు కనుక నేను దీవిస్తే అద్భుతంగా కార్యం జరుగుతుంది. హల్లెలూయా. మన వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే దేవునిలో ఎదగట్లేదు. చిన్న అవసరత కూడా మనుషుల వైపు ఎదురు చూస్తూ ఉంటారు. చూడండి, ఈరోజు నీకు స్వస్థత లేదనుకో, మనుషుల వైపు ఎదురు చూస్తున్నావు. కానీ ఇక్కడ యాకోబు ఏం చేసిండంటే లైఫ్లో ఈయన ఇంత ఆస్తున్నా, పిల్లలు ఉన్నా, ఇంక ఇవన్నీ ఉన్నా కానీ ఈయన లైఫ్లో ఓడిపోతున్నాడు. కానీ దేవుడు దిగి వచ్చేలాగా ప్రార్థన చేసిండు. దేవుడు దిగి వచ్చేలాగా మోకాళ్ళ ప్రార్థన చేసిండు. దేవుడు దిగి రాగానే అప్పుడు ఆశీర్వాదము. హల్లెలూయా. అప్పుడు ఆ తొడగుటి దొరకగానే ఇంకా ఈ నువ్వు తప్పితే ఇంకా నన్ను ఈ భూమి మీద ఎవ్వరు ఆశీర్వదించరు ప్రభువా అని అప్పుడు స్టార్ట్ చేసాడు. అప్పుడు దేవుని ఆశీర్వాదం, అప్పుడు దేవుని ప్రణాళిక ఆయన మీదికి కుమ్మరించబడ్డది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.